నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
హైదరాబాద్ ఐఎన్టీయూసీ 75 సంవత్సరాల ప్లాటినం జూబ్లీ వేడుకల సందర్భంగా GHMC ప్రధాన కార్యాలయం ట్యాంక్ బండ్ ఏరియాలో అన్ని శాఖలకు సంబంధించిన వర్కర్లు, అధికారులు ఐఎన్టీయూసీ, టీజేఎస్సీ మున్సిపల్ సహకార మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో నిర్వహించిన సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఐఎన్టీయూసీ, టీజేఏసీ నాయకులు ప్రొఫెసర్ కోదండరాం, ప్రభుత్వ అధికారులు, ఐఎన్టీయూసీ రాష్ట్ర నాయకులు తదితరులు పాల్గొని మాట్లాడుతూ GHMC విభాగంలో మరియు ఇతర శాఖల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఇప్పటికే చెల్లిస్తున్న వేతనాన్ని అలాగే కాంట్రాక్టు పరిధిలో పనిచేస్తున్న అందరినీ పర్మినెంట్ చేయాలని, ప్రభుత్వానికి సేవలు అందించే విధంగా కృషి చేయాలని కోరారు.
వచ్చి పట్టుకుపోతారు. ఇవాళ మేనేజ్మెంట్లో వాళ్ళ చట్టాలు అనుకూలంగా ఉండి పరిశ్రమలని సిక్ చేస్తున్నాయి, పారిశ్రామికలు సిగ్గారు, పరిశ్రమలు సిక్ అయితే ఇక అవుట్ సోర్సింగ్ విధానం, కాంట్రాక్టరైజేషన్, కార్మిక శక్తిని బలహీనం చేసి యజమానులకు లాభమయ్యే విధంగా, పారిశ్రామికవేత్తలకు లాభమయ్యే విధంగా ఇవాళ ఉన్నటువంటి సొసైటీలో నడుస్తుంది. దాన్ని వ్యతిరేకిస్తే ఇతను సంఘ వ్యతిరేకి అని ముద్రేస్తాను. ఇవాళ మీ మున్సిపల్ కార్మికులు నేను చూస్తాను, ఎన్నో రోజులు చూస్తాను. అవుట్ సోర్సింగ్ ఉద్దేశం ఏంటి చెప్పండి? ఇవాళ తెలంగాణ మొత్తంలో ఎంత రెవెన్యూ వస్తుందో హైదరాబాద్లో అంత రెవెన్యూ వస్తుంది. ఈ నగరం మంచిగుంటేనే వస్తుంది కదా. ఈ నగరంలో పనిచేసే వాళ్ళకి నాకు తెలిసినంత వరకు 12 సంవత్సరాల నుంచి అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల జీతం రూపాయి కూడా పెరగలేదు. గత మోడీ ప్రభుత్వం కానీ, ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ రూపాయి పెంచిన పాపాన పోలే. సర్పంచ్ పెరుగుతాయి, ఎమ్మెల్యే పెరుగుతాయి, ఎంపీలు పెరుగుతాయి, మంత్రులు పెరుగుతాయి, కేంద్ర మంత్రులు, జడ్జీలు, రాష్ట్రపతి జీతం పెరుగుతాయి. కానీ కాంట్రాక్ట్ కార్మికులకి, అనార్గనైజ్ సెక్టర్లో పనిచేసే కార్మికుల జీతాలు మాత్రం పెంచారు. ఎంత అన్యాయం అంటే అసలు ఇంత శక్తిని కూడా ఎందుకు మనం సాధించుకోలేకపోతున్నామంటే కార్మిక శక్తిని పారిశ్రామికవేత్తలు, పెద్ద పెద్ద యజమానులు సంఘటితంగా ఉండకుండా చూస్తాయి. మనం యునైటెడ్ ఉండొద్దు, ఉంటే వాళ్ళ పప్పులు ఉడకవు. ఇవాళ మీరు చూడండి, సంజీవ్ రెడ్డి గారి దయ వల్ల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నన్ను మినిమం వేజ్ అడ్వైజరీ బోర్డు చైర్మన్గా అపాయింట్ చేసింది. ఈ 3-4 రోజుల్లో ఛార్జ్ తీసుకుంటాం. నేను ఇవాళ చెప్తాను మీకు, 73 రకాల అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అనార్గనైజ్ సెక్టర్లో ఉన్నారు. వాళ్ళ జీతాలు పెంచడంలో skilled, unskilled, semi skilled, high skilled వాళ్ళ విషయంలో తప్పకుండా ఛార్జ్ తీసుకున్నాం. 100 రోజుల లోపల జీతాలు పెంచే విధంగా మేము చేస్తాం. ఈ విషయం నాకు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక అభిప్రాయం ఉండాలా, వాళ్ళ సమస్యలు ప్రత్యేకంగా డీల్ చేయాలా. ఎందుకంటే 2020లో కోవిడ్ వచ్చినప్పుడు మీరు చేస్తున్నటువంటి సేవ, ఇక్కడ కాదు భారతదేశం మొత్తంలో మున్సిపల్ కార్మికులు చేసిన సేవ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.